బహుశా నేను నా జీవితం అంతా నేను టీచర్ని, కానీ నాకంటే ఆయన చాలా గొప్ప టీచర్. నేనేదో పుస్తకాల్లో పాఠాలు మాత్రమే చెప్పాను, కానీ ఆయన రాజకీయ పాఠాలు, జీవిత పాఠాలు, మొత్తం సమాజాన్ని, ప్రపంచాన్ని మార్చే రాజకీయాల పాఠాలని చెప్పడంలోనే ఆయన జీవితం అంతా కూడా గడిపాడు. ఆయనతో ఆయన రహస్య జీవితంలోకి వెళ్ళిన తర్వాత, రహస్య జీవితం నుంచి వచ్చి పార్టీలో పని చేస్తున్న సందర్భంలో కానీ మేము ఆయనతో కలుస్తూ ఉన్నప్పటికీ ఒక దురదృష్టకరమైన సందర్భం ఏర్పడినప్పుడు, అంటే ఆయన క్యాన్సర్ వ్యాధి బారిన పడిన తరువాత మేము ఎంత ఎక్కువగా కలిసి ఉన్నామో బహుశా అంతకు ముందు జీవితంలో ఎప్పుడు కూడా అంతగా కలిసి ఉండే అవకాశం మాకు రాలేదు. ఆ విషయాలు తలుసుకున్నప్పుడు ఇప్పటికీ చాలా దుఃఖంగా ఉంటుంది. ఇంత జీవితంలో ఆయనతో అంత సహజీవనం, కలిసి ప్రయాణించడం అన్నది చాలా కష్టమై పోయింది. ఆయన జీవితం అంతా కూడా కమ్యూనిస్టు ఉద్యమానికే అంకితం చేయడం వల్ల కుటుంబంతో ఆయన గడిపినటువంటి సమయం చాలా తక్కువ. కానీ ఆ ఫిర్యాదు మాకు ఎప్పుడూ లేదు. ఆయన చేసే పనుల, ఆయన ఆలోచనలు, వాటిని గౌరవించటము, వాటిని ప్రేమించడము మాత్రమే మేము చేశాము. అయితే ఒకటి రెండు విషయాలు ఇక్కడ చెప్పాల్సినవి ఉన్నాయి. ఇప్పుడే పాపారావు గారు చాలా ఇవాళ ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో, రాజకీయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి పరిణామాలు చెప్తూ భవిష్యత్తు ఎలా ఉండబోతోంది, భవిష్యత్ పోరాటాలు ఎలా ఉండాలి అన్న విషయం గురించి కూడా మాట్లాడారు. కానీ మేము 50 ఏళ్ల నుంచి చూస్తున్నటువంటి సామాజిక వ్యవస్థ, సామాజిక రాజకీయ వ్యవస్థ, ఆ పరిణామాలు, వాటి క్రమంలో అతి చిన్న పోరాటాల నుంచి అతిపెద్ద పోరాటాల దాకా అంటే ఆర్థిక పోరాటాల నుంచి సాయుధ పోరాటాల దాకా ఎన్ని రకాల పోరాటాలు ఇప్పటిదాకా జరుగుతూ వచ్చాయో మనకు తెలుసు. మనం ఇప్పుడు ఈ 50 ఏళ్ల చరిత్రలోని మన అనుభవాలు ని దాటి కొత్త పోరాట పంధాలని ఇవాళ అవలంబించి, అంటే ఇవాళ ఉన్న పోరాట పంధా అనేది కేవలం మనుషుల మధ్య జరుగుతున్న పోరాటం లాగా లేదు. ఇది టెక్నాలజీకి మనుషులకి మధ్య, డబ్బుకి మనుషులకి మధ్య, తక్కిన విషయాలకి మనుషులకి మధ్య జరుగుతున్నటువంటి పోరాటాలుగా కనిపిస్తున్నాయి. కానీ ఆయన చెప్పినట్లే ఇప్పుడు ఒక యజమానికి ఒక కార్మికుడికి మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలాగా లేదు. ఇటువంటి పోరాటాన్ని ఇంకా ఎంత ముందుకు తీసుకెళ్ళగలం, ఎట్లా తీసుకెళ్ళగలం అనేది అందరూ ఆలోచించుకోవాల్సింది. ఇంత సుదీర్ఘకాలపు పోరాట మార్గాల నుండి ఒక్కసారిగా మనం ఈ కొత్త టెక్నాలజీలోకి మారగలమా, మారి ఎలా ముందుకు వెళ్తామనేది కూడా ఆలోచించుకోవాల్సిందే. నేను పనిచేస్తున్న రంగంలోనే పుస్తకాలు ఎడిట్ చేయడంలో ఒకప్పుడు అంతా చేతి రాతతోనే రాసేవాళ్ళం. అదంతా మళ్ళీ లెటర్ ప్రెస్లో అక్షరాలు కూర్చి గ్యాలీ ప్రూఫ్ చూసి మళ్ళీ తర్వాత మిషన్కి ఎక్కించి మళ్ళీ ఇంకొక ప్రూఫ్ చూసి ఆ కరెక్షన్స్ కూడా అయిన తర్వాత ప్రింటింగ్కి వెళ్ళే కాలం నుంచి ఇవాళ కంప్యూటర్లో మనం డైరెక్ట్గా టైప్ చేసుకునే దశకి వచ్చాం. ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉంటే కంప్యూటరో ఫోనో, ఇవాళ ఫోనే అన్నీ అయిపోయింది, అందులో ఆటోమేటిక్గా టైప్ అయ్యే దశ వచ్చింది. రేపటి నుంచి అసలు మనం మాట్లాడే పని లేకుండా మనసులోనే ఈ విషయం రాయాలి అనుకుంటే అదే పుస్తకం మన చేతిలో పెడుతుందేమో తెలియదు. సో ఇన్ని పరిణామాలు వచ్చినప్పటికీ ఇప్పటికీ నేను అదే రాతను నమ్ముకొని ఉన్నాను, చేత్తోనే రాసుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు ఇన్నాళ్ళుగా నడుస్తున్నటువంటి యుద్ధం వదిలిపెట్టి, అంటే ఒకప్పుడు కత్తులు బల్లాలు పట్టుకొని, తర్వాత తుపాకులు మెషిన్ గన్లు పట్టుకొని చేసే యుద్ధాల నుంచి ఇవాళ మనం ఉన్న చోటు నుంచే శతఘ్నులు వదిలి దేశాలను నాశనం చేయగలిగిన స్థితికి చేరుకున్నాం. కానీ మనలో ఇంకా చాలామందిని ఆ మొదటి దశ నుంచి ఇంకా బయటపడలేదు, ఇంకా నడుస్తూనే ఉంది. నిజానికి ఆ మొదటి దశే మంచి దశ ఏమో. ఏదో ఒకటి ఎక్కడో ఒక చోట ఎంతో కొంత పోరాడి సాధించుకునే అవకాశం ఉన్న దశ నుంచి అసలు మనమే ఉంటామో లేమో అనే దశకి మనం చేరుకుంటున్నామేమో అనే ఒక బాధ కూడా కలుగుతుంది. అన్నయ్య చాలా రాశాడు. నిజానికి చివరి రోజుల్లో ఇంకా సమయం దొరకదేమో అనుకుంటున్న రోజుల్లో తన జీవితం గురించి రాయడానికి ఆయన ప్రయత్నించాడు. అది కొంత రాశారు, కొంత డిక్టేట్ చేశారు. అది ఒక కోహరెంట్గా ఒక పుస్తకం రాయడం కోసమని ఆయన కూర్చొని రాసినట్లుగా లేకపోవడం వల్ల అందులో చాలా గ్యాప్స్ ఏర్పడ్డాయి. ఆయన చెప్పవలసిన విషయాలు చాలా చెప్పలేకపోయాడు. ఇంకా ఆయన ఇప్పుడు ఉంటే ఇంకా చాలా ఎన్నో విషయాలు చెప్పి ఉండేవాడు, చెప్పి ఉండటానికి అవకాశం ఉంది. రామగారు అన్నారు, బీడీ కార్మికులకి సంబంధించి ఇఫ్టూలో ఆయన పనిచేసిన కాలానికి సంబంధించినటువంటి అనుభవాలు ఒక పుస్తకంగా రాయాలని ఆయన అనుకున్నారు, అది రాయలేకపోయారు అని. నిజానికి రాయలేకపోవడానికి ఆయన ఒక ప్రొఫెషనల్ రైటర్గా కూర్చొని పుస్తకాలే రాయదలుచుకొని ఉంటే బహుశా ఎన్నో పుస్తకాలు రాసి ఉండేవాడు. కానీ ఆయన అట్లా కాకుండా ఉద్యమంలో పూర్తిగా నిమగ్నమై ఉండి రోజులో 24 గంటలు ఉద్యమ కార్యక్రమాల్లోనే మునిగి ఉండడం వల్ల ఉద్యమ పత్రికల కోసం ఆయన ఎన్నో వ్యాసాలు రాశారు. ఆయన పేరుతోనూ రాసి ఉండొచ్చు, పేరు లేకుండాను రాసి ఉండొచ్చు. ఆ విజృంభణలో కానీ, విమోచనలో కానీ, ఇంకా ఏ పత్రికలో అయినా ఆయన రాసిన సమాచారం.